మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. మరి నా ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటే కానీ ఆ కిక్కే వేరు, అవునా కదా? అందుకేనండి వచ్చేసాను ఒక మంచి వీడియోతో. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది ఈ వీడియో చూస్తేనే మీకు చూడంగానే అర్థమైపోయిందండి. అవునండి, మార్చి 14 జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చీరాల నుంచి పీఠాపురం వెళ్ళాం. ఈ పీఠాపురంలో ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉన్నాము? పిఠాపురంలో కాదండో, ఈ పిఠాపురం దగ్గరలో చిత్రాడ అనే ఊర్లో. అక్కడికి వెళ్ళేటప్పటికి మాకు టైం ఎంత అయిందన్నది చెప్తా. అలానే ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసేసానండి, అయినా ఇంకొకసారి చెప్తా. 12 1 గంట మధ్యలో వెళ్దాం అనుకున్న వాళ్ళము కొంచెం లేటుగా 3 గంటలకు వెళ్ళాం. అలానే కార్ పార్కింగ్ కాడ నుంచి మళ్ళీ ఈ సభాస్థలి జరిగే ప్లేస్కి వచ్చేసేటప్పుడు ఇంకొక పావు గంట అలా నడుచుకుంటూ ఇలా లోపలికి వచ్చాం కదా. లోపలికి వచ్చే ముందు విఐపి పాసులు ఎక్కడ, గేట్ ఎక్కడుంది, వివిఐపి పాసులు గేట్ ఎక్కడుందా అని తెలుసుకొని ఆ వివిఐపి పాసుల వైపు వచ్చేసి అక్కడి నుంచి లోపలికి వచ్చేసాం. లోపలికి వచ్చేసేటప్పుడు మేము వచ్చేసేటప్పటికి 3:30 వంతు నిండిపోయిందండి ప్రాంగణం. అయినా చిన్న చిన్నగా మాకు ఎక్కడుంది ప్లేస్ అని చూసుకుంటూ చూసుకుంటూ ఇదిగో ఇక్కడికి వచ్చేసేటప్పటికి ఈ చెల్లెళ్ళు ఇద్దరు పరిచయం అయ్యారు. ఇద్దరు ఎవరు అనుకుంటున్నారా? ఇదిగోండోయ్, మాకైతే అక్కడికి వచ్చిన తర్వాతే పరిచయం. మీరెక్కడా మీరెక్కడా అని మాట్లాడుకుంటున్న టైంలో మేమైతే అనంతపురం నుంచి వచ్చామండి అంటే మేము చీరాల నుంచి వచ్చామని మేము ఒకరికొకరు పరిచయం చేసుకోవటం. ఇదిగో ఇలా ఫోటోలు వీడియోలు వాళ్ళకి మేము తీసాం, మాకు వాళ్ళు తీశారు. ఈ ఫోటోలు వీడియోలు అయిపోయిన తర్వాత ఇంకా చూడండి, ఎండను కూడా లెక్క చెయ్యకుండా కూర్చున్న మా చెల్లెళ్ళు, అక్కలు, పిల్లలు, పెద్దలు అందరూ అసలు ఇంతమంది ఉన్నారు చూసారా. అలానే వాలంటీర్స్ ఎంత చక్కగా గైడెన్స్ ఇస్తూ వెయిట్ చేస్తూ వాళ్ళ ఓపికకి పరీక్ష మేము పెడుతూ, మరి ఇటు ఇక్కడ కూర్చోవాలి అక్కడ కూర్చోవాలని ఎవరికి వాళ్ళకి తలంపు ఎలా అనో చెప్పనా, ఎక్కడ కూర్చున్నా ఒకటే కదా అని అనుకుంటారా? ఎలా అవుతుందండి? కాదు కదా. ఎదురుగా కూర్చుంటే పవనన్న భలే కనిపిస్తాడని ఒక్కొక్కళ్ళు, అరే ఈ పక్కన కూర్చుంటే మాకు కనపడతలేదని ఇంకొకళ్ళు, అరే ఈ పక్కన కూర్చుంటే ఇంకోళ్ళు కనపడతలేదని అని అనుకుంటూ సర్దుకొని కూర్చునే లోపు మైక్లో వినిపించేసింది జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది అనని. అంత అమ్మ అక్క చెల్లెళ్ళు అందరు కలిసి జ్యోతి ప్రజ్వలన చేస్తున్న టైంలో ఇంకా అప్పటికి ఇంకా ఎంతైంది, 5:30 6 ఆ టైంలో చీకటి పడిపోయింది చూసారు కదా. అప్పటికి చూడండి ఆ పక్కన కొంచెం ఖాళీ ఖాళీగా ఉంది కదా, కొంచెం ఆగిన తర్వాత ఉంటుంది నా సామిరంగా. మరి పవన్ అన్న వచ్చేటప్పటికి యూత్ అంతా ఊరుకుంటారా? కొంచెం సేపు ఆగండి మీరే చూద్దరు. అలానే ఒక్కొక్కళ్ళు స్పీచ్ ఇస్తారు అని చెప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మైక్లో అనౌన్స్ చేస్తూనే ఉన్నారు. ముందు లోకమాన్యం మాధవి గారు మాట్లాడారంటే ముందంటే ముందు కాదులేండి, వరుసలో నేను చెప్తున్నాను. మరి 21 ఎమ్మెల్యేలు ఒక వీర మహిళ, ధీర వనిత, మరి లోకమాన్యం మాధవి గారు తన స్పీచ్ అయిపోయిన తర్వాత ఇంకొకళ్ళు, తన స్పీచ్ అయిన తర్వాత ఇంకొకళ్ళు అంటూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇన్వైట్ చేస్తూ వాళ్ళు మాట్లాడుతూ ఉండంగా మేమందరం కూర్చొని ఇదిగో ఇలా వాళ్ళు ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉంటే అనిపిస్తుంది అని అంటే మనసుకి అవును కదా! ఇన్ని సంవత్సరాల పోరాటానికి దక్కిన ప్రతిఫలం ఏంటి తెలుసా? ఈ సంవత్సరం ఇప్పుడు చేసుకున్న ఈ ఆనందం అని చెప్పి అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఫుల్ హ్యాపీగా ఆ ఎండను కూడా లెక్క చేయకుండా అలా కూర్చోటం అంటే భలే ఆనందం అనిపించిందండి. చూడండి, ఆ కర్ర పట్టుకొని వాలంటీర్ ఎంత ఇదిగా ఉన్నారు. ఇంకొంచెం ఆగితే ఒక వీర వనిత, వీర మహిళ, వీర వనిత అని అనొచ్చు. నాకైతే ఆ అమ్మాయి పిచ్చగా నచ్చిందండి. చూసారా, ఇందాక ఖాళీ ఖాళీగా ఉన్న ఈ ప్లేస్లో ఎంతమంది మగపిల్లలు వచ్చారంటే జెంట్స్, యూత్ అంతా బెటాలియన్ బెటాలియన్ అని వచ్చేసిందండి. అమ్మ బాబాయ్, వాళ్ళని చూస్తేనే మాకు టర్రర్ పుట్టిందండి. ఎంత దూరం లోపలికి వచ్చేసామో తెలుసా? మేము స్టార్టింగ్ వచ్చి కూర్చున్న ప్లేస్లోకి ఇప్పుడు ఆ పిల్లలందరూ వచ్చారు. మేము చిన్న చిన్నగా చిన్న చిన్నగా జరుగుతూ రిక్వెస్ట్ చేస్తూ చైర్లు చైర్లు అలా కొంచెం కొంచెం జరుపుకుంటూ స్టేజ్కి ఎదురుగా వచ్చి కూర్చోడానికి అవకాశం దక్కింది. అంటే చాలా దగ్గరగా నాగబాబునేంటి, పవన్ కళ్యాణ్ అక్కడ కూర్చున్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఉన్నాం. వాళ్ళందరూ మనకి తెలిసిన వాళ్ళే. మనము వాళ్ళకి తెలిసిన వాళ్ళం అవుతామా? కాదు కదా! అయినా కూడా నాకు ఆ స్టేజ్ ఎక్కిన వాళ్ళల్లో కొంతమందికి నేను తెలుసు, వాళ్ళు నాకు తెలుసు. మనకు తెలిసిన ఒక వ్యక్తి మనకి అల్లంత దూరాన అందనంత ఎత్తున అలా స్టేజ్ మీద కూర్చుందంటే ఆ హ్యాపీ అయ్యారు కదా! ఒంగోలులో ఒక ఫ్రెండ్ అండి. ఆ అమ్మాయి కూడా నాకులాగానే బ్యూటీషియన్. తను కూడా స్టేజ్ మీద కూర్చోవడం భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను. రాయపాటి అన్నగారు అసలు ఎటు మనకు తెలిసిందే. ఆమె ఒక్కొక్క స్పీచ్ వింటూ ఉంటే మనకు గూస్ బంప్స్ వస్తాయి. అంటే అసలు వీర వీర మహిళ అంటే ఇలా ఉండాలి అని అనిపించేటట్టు తన్ని ఆదర్శంగా తీసుకుంటే మనం ఫుల్ హ్యాపీ అండి. వీళ్ళనందరినీ చిన్న చిన్నగా వీడియోలు తీస్తూ ఉంటే నేను కూడా కనిపిస్తే బాగుండు అని ఇదిగో ఈ చెల్లి అలా వీడియో తీస్తూ ఉంటే నేను కూడా అలా సెల్ఫీలో పడిపోయాను. చూసారు కదా, హాయ్ హాయ్ అంటూ. ఆ తర్వాత కొంచెం సేపు ఆగండి, మన పవన్ కళ్యాణ్ గారు వస్తారు, ఈలోపు మీటింగ్ మొదలవుతుంది అని అనుకుంటూ ఉండగా ఆ స్టేజ్ మీద పిక్చర్స్ కనిపిస్తున్నాయి చూసారా, దేవుడి బొమ్మలు. మరి లాస్ట్ టైంలో కొన్ని దేవుళ్ళ బొమ్మలు కొన్ని కొన్ని ఊళ్ళల్లో పడగొట్టడము, తగలబెట్టడం ఇవన్నీ చేశారు కదా. అవన్నీ గురించి మనకి అక్కడ వివరణ ఇస్తూ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అబ్బా భలే బాధ అనిపించిందండి. ఇంత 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 ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నామా అని అనిపిస్తూ పోనీలే ఒక మంచి రోజులు ఇప్పుడైతే వచ్చినాయి అని అనుకుంటూ ఉన్న టైంలో ఈ పవన్ కళ్యాణ్ గారు గురించి మన ప్రధాని మోడీ గారు ఏమన్నారో మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ మేము వీడియోస్ అన్నీ మేము ఎప్పుడో చూసాము అని అనుకుంటున్నారు కదా. మరి నేను వీడియోలు తీస్తూ ఉన్న టైంలో అప్పటికప్పటికి ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి చేయటానికి కుదరదు. జర్నీ చేసామా, ఉండండి ఉండండి. ఈ బాబు చూడండి ఎలా ఎగురుతున్నాడో, ఎందుకు ఎగురుతున్నాడో చూసారు కదా, పైన పేరు చదివారు కదా, నాకు కొడుకు పుట్టాడో కొడుకు పుట్టాడో అని అసలు పెద్దగా అరవటం, పవనన్నా నాకు కొడుకు పుట్టాడన్నా కొడుకు పుట్టాడన్నా అంటూ అసలు ఎగురుతూ ఉంటే అబ్బాయి ఎందుకు ఎగురుతున్నాడో అర్థం కాలే మా అందరికీ. తర్వాత అర్థమైంది, అందరం ఆ చిన్నాడికి చంటివాడికి బ్లెస్సింగ్స్ ఇచ్చాం అందరం, హ్యాపీ రా, ఒక మంచి టైంలో మంచి బాబు పుట్టాడు, ప్రతి సంవత్సరం ఈ జనసేన ఆవిర్భావం, మరి అభిమానం అంటే అలా ఉంటుంది. చూసారా, వాళ్ళ ఇంట ఈ డేట్న ఇలా పుట్టాడంటూ ఒక ఆనందం ఉంటుంది కదా.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఇన్వైట్ చేయటం, వాళ్ళు మాట్లాడటం. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? బాలినేని శ్రీనివాస్ గారు. ఉండండి ఉండండి, అర్రే వెళ్ళిపోయిందా అమ్మాయి? ఒక లేడీ, ఇందాక చెప్పాను కదా, వీర మహిళ ఎంత ఫైట్ చేసిందో తెలుసా? అక్కడ జెంట్స్ చాలామంది వచ్చేసారు కదా, అంతమందిని కట్టడి చెయ్యాలి అంటే జెంట్స్ మా వల్ల కాదు అని వెళ్ళిపోతే ఆ ఒక్క లేడీ నిజంగా అండి గంటన్నర పాటు వాళ్ళని అలా ఆపింది. ఎందుకు ఆపింది అంటే చెప్పనా నేను? వాళ్ళు ఎందుకు ఆగారో తెలుసా? అదే మగపిల్లల్ని వాలంటీర్స్ కనుక ఉంటే వాళ్ళని నెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ మగపిల్లలు, ఈ మగపిల్లలు ఉన్నప్పుడు ఆ మగపిల్లలు నెట్టేసేవాళ్ళు. కానీ ఆ వీర మహిళ ఒక్కతే అలా నుంచుండగానే చెల్లిని మనం ఏమి ఇబ్బంది పెట్టకూడదని అలా నుంచున్నారండి మన పవన్ కళ్యాణ్ అదే కార్యకర్తలు. భలే హ్యాపీ అనిపించింది, చాలా మంచి అనిపించింది, బాగుంది అనిపించింది. ఎందుకు ఎంతసేపు చెప్పాను అని అంటున్నారా? అలా చెప్పుకుంటూ అలా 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 వెళ్ళిపోతే ఆ అమ్మాయి గురించి నేను చెప్పినట్టు అనిపించింది కదా, అందుకని ఇంత వివరంగా మీతో చెప్తూ అంతసేపు అమ్మాయిని గమనిస్తూ మధ్య మధ్యలో వీడియోలు తీస్తూ ఇదిగో ఇటు తిరుగుతూ ఉన్నామా. బాలినేని గారు ఏం చెప్పారో ఏంటో మీరు విన్నారు కదా, ఆల్రెడీ చాలా వీడియోస్లో మన ఛానల్స్లో వచ్చి ఉండి ఉంటాయండి. ఇంకొకటి, ఉన్న వీడియో ఉన్నట్టు మీతో షేర్ చేసుకున్నాను అనుకోండి, నాకు బోల్డన్ని కాపీ రైట్స్ వస్తాయి. అలానే ఈ వేరుశనక్కాయలు ఎందుకు చూపించానో చెప్పనా? ఈ చిన్నది ఇంతమంది మధ్య లోపలికి వచ్చి వేరుశనక్కాయలు అమ్మటానికి వచ్చింది. ఆ అమ్మాయి సాహసం చూశాను, అలానే ధైర్యము చూశాను. అంతే, నేను కూడా వేరుశనక్కాయ కవర్లు తీసుకుంటే నన్ను చూసి ఇంకొక నలుగురు ఆ పాప దగ్గర కొన్నారండి. ఎందుకు ఇప్పుడు అవసరం లేదు కదక్కా అని మా భాగ్య మా వీరమ్మ అంటూ ఉంటే, అరే ఇంతమందిలో ఇంత ఎక్కువ మంది ఉన్న దాంట్లో ఆ చిన్న పాప ఆ ఒత్తిడిలో అలా వచ్చి కొనటం అంటే అమ్మటం అంటే ఎలా ఉంటుందో చెప్పరా అని ఆ ఫీల్తో తీసుకున్నాను అంటే అవును కదక్కా అని చెప్పి అంటాం. అలానే ప్రతి స్పీచ్ ఎందుకు నేను ఈ వీడియో మీతో ఎందుకు షేర్ చేసుకోవాలి అనుకున్నాను అన్నది చెప్పనా, కొంచెం ఆగిన తర్వాత చెప్తా. పవన్ కళ్యాణ్ గారి గురించి పిఎం గారు ఏమన్నారు? పవన్ కళ్యాణ్ ఒక తుఫాన్ అని చెప్పటం. మరి తుఫానేనండి, నిజమే తుఫానే.
ప్రభుత్వం లేని టైంలోనే ఇప్పటం గ్రామంలోకి 4-5 లక్షల మంది వచ్చారన్న విషయం తెలుసు కదా మీకు.
మరి ఇప్పుడు ఇంకా ఆగుతారా? గవర్నమెంట్ మనది అన్నప్పుడు, కూటమి ప్రభుత్వం అన్నప్పుడు ఇంకా ఆగుతారా? వచ్చేసారండి లక్షల్లో. అదేనండి నేను జనరల్గా చెప్తాను కదా, వందలు కాదు, వేలు కాదు, లక్షలు కాదు అన్నట్టు. అలానే లక్షల్లో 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 అంటూ 10-15 లక్షల మంది మధ్యలో వస్తారని ఒక ఎస్టిమేషన్ అండి. నిజంగానే 10 లక్షల పై చిలికే వచ్చారు. మరి నేను ఆ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి 2 రోజులు గడిచిపోయింది కదండి. ఈ 2 రోజులనే మన వీడియోస్ వస్తూ ఉన్నప్పుడు మనకు తెలిసిపోయింది కదా, పిఎం గారు అదేనండి మోడీ గారు ఏంటి ఇంతమంది వచ్చారు, ఒక్కడై పుట్టాడు 2014లో, ఇప్పుడు 2025లో ఇంతమంది అభిమానాన్ని ఈ పవన్ ఎలా గెలిచాడు మనం కనుక్కుందాము అని చెప్పి, కనుక్కోండి మీరు అని చెప్పి చెప్పారు అన్నమాట. నేనైతే చిన్న చిన్న మెసేజ్లు వీడియోల్లో చూశానండి. మరి నిజమే కదా, పవన్ అన్న ఒక తుఫానే కదా అని అనిపించిందండి. ఒక్కొక్కళ్ళు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విధానము వింటున్నప్పుడు ఈ 11 సంవత్సరాలు పడ్డ కష్టం గురించి చెప్తూ ఉంటే విజయ జయకేతనం గురించి వింటూ ఉంటే మరి అంతే కదా, విజయం ఎప్పుడో ఒక్కసారిగానే మనకు వరిస్తుంది అన్నట్టు. ఇందాక ఎప్పుడో చెప్పాను అనుకుంటా ఈ ఒక్క లేడీ అనని, ఆ లేడీయే ఇక్కడ లేడీ అండి. పోనీలే నేను ముందే చెప్పేశాను, హ్యాపీ అనిపించింది. ఒక అమ్మాయి గురించి చెప్తే హ్యాపీయే కదా. ఈలోపు పవన్ కళ్యాణ్ గారు రావటం వల్ల అసలు మా వాళ్ళందరూ కుర్చీల మీద కూర్చున్న వాళ్ళందరూ కుర్చీల పైకి ఎక్కేశారండి. మరి ఎదుటి వాళ్ళకి మీరు కూర్చోండి మీరు కూర్చోండి అని చెప్తూ మనం కూడా ఎక్కితే ఏం బాగుంటుందని నేను కూడా నేల మీద ఉన్నానండి. మా భాగ్య ఒప్పుకోలే, అక్క నువ్వు పైకెక్కు, కుర్చీ ఎక్కేసాయి, పవన్ అన్న కనిపించడక్క, నువ్వు ఎక్కక్క ఎక్కు, కుర్చీ ఎక్కు అని చెప్పి గొడవ చేసి నన్ను కూడా కుర్చీ ఎక్కించేటట్టు చేసిన మా భాగ్యకి హ్యాపీరా భాగ్య, నీ వల్ల పవన్ కళ్యాణ్ని అంత దూరాన చూశాను నుంచొని వస్తున్న టైంలో, మరి వస్తున్న టైంలో చూస్తే భలే ఉంటుంది కదా అని అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు వచ్చి అంటే స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి అందరినీ అలా లైన్గా వెళ్ళి పలకరించి వచ్చి ఆ పవన్ కళ్యాణ్ గారి చైర్లో ఆసీనులయ్యారు. ఇందాక నేను చెప్పాను కదా, నాకు తెలిసిన కొంతమంది మన స్టేజ్ మీద ఉన్నారు అని చెప్పి. అవునండి, అన్నలు ఉన్నారు, అలానే చెల్లెళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు స్టేజ్ మీద ఉన్నారు. హ్యాపీ అనిపించింది. మనకు తెలిసిన వాళ్ళు అల్లంత ఎత్తున ఎదుగుతూ ఉంటే, అంటే దగ్గరగా వీళ్ళందరినీ దగ్గరగా చూశాను కాబట్టి ఆ దగ్గర ఆ ఫీలింగ్తోనే నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యానండి ఒక వీర మహిళగా. అలానే పవన్ కళ్యాణ్ గారి గురించి కందుల దుర్గేష్ గారు కనిపిస్తున్న ఆయన చూశారు కదా, బాలినేని గారు మాట్లాడారు. అలానే కొరట ఎవరో పేరు ఉందండి, నాకు అంత ఈ సార్ గారి పేరు నాకు గుర్తులేదు ఈ టైంలో అయితే. అలానే ఇంకెవరబ్బా, తంగెళ్ళ ఉదయ్ కుమార్ గారు. అసలు ఈ విజయ్ కుమార్ గారి గురించి చెప్పాలి నేను. అసలు ఎవరో తెలుసా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్తూ ఉంటే అందరూ చప్పట్లు కొట్టారండి. మరి ఈ విజయ్ కుమార్ గారు ఇక్కడే పిఠాపురంలోనే చదువుకున్నారంట. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత దగ్గరగా ఉండి చూశాను అని చెప్పి ఆయన గురించి చెప్తూ ఉంటే మేమైతే గూస్ బంప్స్తో అలా ఇనిపోయామండి. అసలు అసలు దడదడ దడదడలాడిస్తూ చెప్పాడు. ఆ తర్వాత ఇంకొక నరసాపురం ఎమ్మెల్యే గారు, ఈ తర్వాత బొలిశెట్టి గారు, ఆ తర్వాత అంటే నేను అంత ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకున్నాను అనుకోండి, ఇప్పటికే నేను గంటన్నర పైన తీశాను. బాలశౌరి గారండి. ఇంత వీడియోని మీతో షేర్ చేసుకున్నానంటే బోరు కొడుతుంది కదా, అందుట్లో నాకు ఇష్టమైనంత వాటి క్లుప్తంగా చిన్న వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కళ్ళు చెప్తూ ఉంటే వాళ్ళు పడ్డ కష్టాలు, ఈ 11 సంవత్సరాలు వాళ్ళు పడ్డ కష్టాల గురించి చెప్తూ ఉంటే అమ్మ బాబోయ్, మనమేంటి, మనమేం చూసాము, మనమేంటి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఈయన ఎంపీ గారండి, తంగెళ్ళ ఉదయ్ కుమార్ గారు. టీ టైం తెలుసు కదా మీకు. మరి నిజంగా ఆయన ప్లానింగే ప్లానింగ్. మరి ఒక ఆలోచనే మన జీవితాన్ని మారుస్తుందన్న దానికి తంగెళ్ళ ఉదయ్ కుమార్ గారు ఎంపీ గారు. అలానే కందుల దుర్గేష్ గారు కాకినాడ ఎమ్మెల్యే గారు, ఫోటోగ్రఫీ మంత్రి గారు, ఆయన ఆ కందుల దుర్గేష్ గారు పవన్ కళ్యాణ్ గురించి ఇదిగో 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 అని ఒక మంచి మాటలు, కష్టపడిన మాటలు, కష్టపడ్డారు, ఇలా పడ్డారు, ఇలా పడ్డారన్న దానికి అన్ని వివరణ ఇస్తూ ఉంటే నిజమా నిజమా మరి దగ్గరున్న వాళ్ళు చూసిన దానికేను ఎక్కడో మనలా మన ఇంట్లో కూర్చొని చూసిన దానికి చాలా తేడా ఉంటుంది కదా. అలా చెప్తూ ఉంటే అసలు మేమంతా ఆవేశంతో ఇంటా ఉన్నాము, ఆలకిస్తున్నాము, ఆచరించడానికి ప్రయత్నం చేస్తున్నాము అన్నట్టు. అలానే ఈ మనోహర్ గారు తను మరి పవన్ కళ్యాణ్ గారితో పాటు ఎప్పటి నుంచో ఉన్నాడు కదా నాదెండ్ల మనోహర్ గారు. అలా మైక్ పట్టుకోవటమే పారిశుద్ధ్య కార్యకర్తలుగా పారిశుద్ధ్య కార్మికులకి thanks చెప్తూ, అలానే వాలంటీర్కి thanks చెప్తూ, అలానే పోలీసులకి thanks చెప్తూ, ఇంతమంది ఇన్ని రకాలుగా ఈ సభ జరగటానికి ఇన్ని రకాలుగా హెల్ప్ చేసిన మీ అందరికీ thanks అని చెప్తూ, ఇందాక గమనించారా నాగబాబు గారు ఎమ్మెల్సీ వాళ్ళ మిస్సెస్ పద్మజ గారు కూడా వచ్చారు, చూసారా? చూడలేదా? అయితే వెనక్కి వెళ్ళి ఇంకొకసారి చూడండి. ఆల్రెడీ మీరు ఎప్పుడో చూసుంటారులేండి, కానీ నేను నా ఆనందాన్ని షేర్ చేసుకోవాలని ఇదిగో ఇంత చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానా. ఈ లోపుగా పవన్ అన్న లేసాడండి మాట్లాడటానికి. నిజంగా అండి అసలు ఒక పావు గంట అరుపులు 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 అంటే అరుపులు అంటే పిచ్చి పిచ్చిగా కాదండి, ఆ ఆనందాన్ని జనసేన జనసేన అంటూ ఎవరి ఎవరి ఆనందాన్ని వాళ్ళు అలా షేర్ చేసుకుంటూ ఈ జెండాలతో ఎగురుతూ కుర్చీలెక్కే మళ్ళీ ఇంకోసారి కూడా మరి స్టార్టింగ్ స్టార్టింగే చక్కగా ప్రసంగం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఒకళ్ళ గురించి ఒకళ్ళ గురించి ఒక్కొక్క చిన్న చిన్న మాటలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇదిగో అని చెప్తూ మన పార్టీ మనం ఏం చేసాము, నేనేం చేశాను, మనం ఏం చెయ్యాలి అని చెప్తూ ఉంటే అవును అని చెప్పి మేము కూడా అవును అవును అని అరుస్తూ, అరవటం అంటే మన మనసులో భావాన్ని ఒప్పుకోవటం అన్నట్టండి. ఆయన చెప్తున్న మాటకి, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న మాటకి అవును అని చెప్తూ 21 సీటుకి 21 సీటు వచ్చిందని స్ట్రైక్ రేట్, అలానే ఇంతవాటికి ఎక్కడా లేని విధంగా ఇద్దరు ఎంపీలు, అలానే 19 మంది ఎమ్మెల్యేలు నుంచున్న కాడ నుంచున్నట్టు అలా గెలిచారు అని అంటే ఒక ఇంత అసలు ఎక్కడ చరిత్రలోనే లేదు అని చెప్తూ ఉంటే అవును అంతే కదా, నిజమే కదా అని అందరము హ్యాపీగా ఫీల్ అవుతూ బాంబులు మతాబులు కాలుస్తున్నారు చూసారా. ఆ పక్కన మతాబులు కాల్చటం చూసాము మేము కూడా. రోడ్డు మీదే అసలు లోపల ఈ ప్రాంగణంలో కాకుండా రోడ్డు మీద లక్షల మంది నిలబడిపోయి ఆ ఎల్ఈడి స్క్రీన్ల మీద చూస్తూ ఉండిపోయారంట. మరి ఎన్ని ఎకరాల ప్రాంగణం అండి, ఇంతమంది వచ్చారు, ఎంత ఆనందం. మరి ఆ ఆనందాన్ని మా అంతటా మేము షేర్ చేసుకోవాలని స్వచ్ఛందంగా ఇలా వచ్చాము అంటే హ్యాపీయే కదా.
జై జనసేన అంటూ తన నోట నిండా తను పెట్టిన తన పార్టీ పేరు అలా చెప్తూ ఉంటే మేమందరం హ్యాపీగా ఫీల్ అయ్యామండి. అసలు నా ఆనందాన్ని ఇంత హ్యాపీగా మీతో షేర్ చేసుకుంటానని అసలు అనుకోలేదే. మీరు కూడా చూస్తారని అనుకుంటున్నానండి. మరి మనం మనంతట మనం వెళ్ళి ఇలా ఆనందమైన ఇలా ఇష్టంగా వెళ్ళిన మన పనులు ఉంటాయి చూసారా, భలే అనిపిస్తుంది కదా. ఈ పిల్లలంతా యూత్ అంతా ఉన్నారే మూవీ గురించి ఎప్పుడు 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 రిలీజ్ అని అడుగుతూ ఉంటే, అరే బాబు రాజకీయం దగ్గరికి వచ్చేటప్పుడు మూవీ అడుగుతారు, మూవీల దగ్గరికి వెళ్ళేటప్పుడు రాజకీయం గురించి అడుగుతారా బాబు అని చెప్పి నవ్వుతూ సరదాగా మాట్లాడుతూ, ఇంకో విషయం చెప్తానండి. అన్ని భాషల్లో ఉన్న భాషల్లో అంటే తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ అన్నట్టు అందరికీ thanks, కృతజ్ఞతలు చెప్తూ ఇంకొక మాట అండోయ్, అందరి హీరోల అభిమానులకు కూడా చెప్పేశారండి. లాస్ట్ నేను చెప్పాడో చెప్పనా? చెప్తానండి. మా అన్నయ్య అభిమానులకి, రామ్ చరణ్ అభిమానులకి, అలానే ప్రభాస్, మహేష్, అల్లు అరవింద్, జూనియర్ ఎన్టీఆర్ పేరు పేరున చెప్తూ, నేను కూడా ఒక హీరోనే కదా, నా అభిమానులకు కూడా అని చెప్పి సరదాగా చెప్తూ ఉంటే భలే నవ్వొచ్చిందండి. అంటే నిజమే కదా. అలానే గురువుకి సన్మానం, ప్రకాశం జిల్లాలో ఒకప్పుడు గురువు అంటండి. ఇప్పుడు ఆయన పేరంటే అంటే పక్క పక్కన పెద్ద పెద్దగా సౌండ్లతో వినపడలేదు, వెంకటేశ్వర గారు అని అనుకుంటా ఆయనకు సన్మానించారు. ఇప్పుడైతే హైదరాబాద్లో ఉంటున్నారు అని చెప్పారు. హరిప్రసాద్ గారి గురించి కూడా చెప్పారండి. ఆయన కూడా ఈ పవన్ కళ్యాణ్ గారికి వెన్నంటి ఉండటం అన్నది చూసారా. నేను ప్రతిదీ అలా వింటూ ఆ చిన్న చిన్న బిట్సే మీతో షేర్ చేసుకున్నానండి. ఆనంద సాయి గారి గురించి, అలానే గద్దర్ గురించి, అలానే చంటి మూవీలో నేను చంటి మూవీలో మీనా హీరోయిన్గా ఉంటుంది కదా, హీరోయిన్ ఎలా పెరిగిందో అంత అపురూపంగా మా ఇంట్లో నన్ను మా నాన్న, అమ్మ, అన్నయ్యలు అంత ప్రేమగా చూసుకున్నారు నన్ను అని చెప్తూ ఉంటే, ఆ రోజు అలా ఉన్న ఈ అబ్బాయి అదేనండి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇంతై ఇంతై ఇంతింతై వటిడింతై అన్నట్టు ఎంత ఎత్తుకి ఎదిగాడు డిప్యూటీ సీఎం గారు, అవునా కదా అని ఇంటూ ఇంకా చిన్నగా బయటకు వచ్చేసామండి. ఎందుకంటే తర్వాత బాగా రష్ అయిందనుకో, రూటు లేట్ అయిపోయింది, ట్రాఫిక్ జామ్ అవుతుంది అని వస్తూ ఉండంగా యూత్ అంతా ఎలా ఉన్నారో చూసారు. ఆ తర్వాత పోలీసులు ఉన్నారు, ఆ తర్వాత అంబులెన్సులు ఉన్నాయి. ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే మెడికల్ క్యాంపులు ఉన్నాయని అక్కడికి తీసుకెళ్ళడానికి అంబులెన్స్ కూడా రెడీగా ఉన్నాయి. అలా చిన్న వీడియో తీసుకుంటూ వస్తూ ఉండగా నాకు ఒక జలక్ ఇచ్చారు. ఎవరనుకుంటున్నారు? ఇదిగో ఈ పోలీస్ గారు. అమ్మా కింద చూసుకుని అడుగు తల్లి అని చెప్పి ఒక ఓకే ఓకే సార్ అని చెప్పి చిన్నగా జాగ్రత్తగా చిన్న వీడియో తీసుకుంటూ మేము ఎక్కడికి వచ్చాం, మా వెహికల్ పార్కింగ్ ప్లేస్లోకి వచ్చామా. ఇందాక చెప్పాను కదా ఒక్క లేడీ ఎంతమందినో ఆపింది అనని, అందుట్లో వీళ్ళు కూడా ఉన్నారండి. ఆ అమ్మాయిని చూసి మగపిల్లలు బయటికి వెళ్ళిపోయారు, కానీ ఒక వీర మహిళ ఒక్కతే ఉండి పోరాటం చేస్తుందని వీళ్ళిద్దరు కూడా వెళ్ళి ఆ పోరాటంలో నిలిచారండి. గ్రేట్ అండి. పిడుగురాళ్ళ అంటండి వాళ్ళ ఊరు. ఆ తర్వాత మతాబులు కాల్చడం, ఈ మతాబులు అదండి చూసారు కదా, ఆ మతాబులు చూసుకోవటం. మేము కూడా ఒక చిన్న వీడియో ఫోటోలు తీసుకొని ఇదిగో ఇలా రోడ్డు ఎక్కేసాం, అంటే రిటర్న్ వస్తున్నాం. చూడండి ఇప్పటికి టైం ఎంత అయిందో తెలుసా? 12 అయింది, 11:30 12 గంటల మధ్యలో. మరి అప్పటికి హోటల్స్ ఉండవు, కానీ మేము తిన్నాము మజ్జిగ మంచినీళ్ళు. ఇందాక చెప్పలేదు కదా, అడుగడుక్కి మంచినీళ్ళు, మజ్జిగ, బిస్కెట్లు అన్నీ అందించారు. అయినా కూడా ఆకలేస్తుంది కదా దారిలో. చూసారా, అన్నదాత సుఖీభవ. అమ్మ మీకు భోజనాలు కావాలా, ఎవరికెవరికి ఎలా కావాలని అడిగి ప్యాకెట్లు మరీ ఇచ్చారండి. నిజంగానండి, ఆపదలో ఆదుకున్న వాళ్ళని ఎవరైనా సరే మనం మర్చిపోకూడదు. అలానే అన్నదాత సుఖీభవ అని అంటూ వెహికల్ కొంచెం ముందుకు తీసుకొచ్చుకొని ఆపుకొని ఇలా తిన్నాం. ఇంతకేంటో తెలిసేది చికెన్ పలావ్ అండి. కొంతమంది వైట్ రైస్ ఇచ్చారనుకొని రోడ్డు మీద వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. మరి అన్నం అలా వదిలేస్తే ఏంటండి, కష్టపడ్డారు కదా, అది గుర్తుపెట్టుకోవాలి కదా అని అనుకుంటూ మేము ఇలా భోంచేసి వచ్చేసామండి చీరాలకి. ఎలా ఉంది? నేను జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇలా మీతో షేర్ చేసుకోవడం ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. నచ్చిందనుకోండి చిన్న లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.